ఉడుము మాంసము తినడము ప్రమాదకరము అని చెప్పారు. చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి దాని ద్వారా అని తెలియపరిచారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఉడుముకి దాని ఎంగిలికే సుమారుగా 50 బ్యాక్టీరియాలు ఉంటాయంట. అది పాయిజనస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి ఆ ఉడుము మాంసం తినడం వల్ల. కాబట్టి అనారోగ్య పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఉడుము మాంసము తింటే. కాబట్టి వాటిని తినకుండా ఉండడం మంచిది, శ్రేష్టము అని చెప్పి ఈరోజు WHO వాళ్ళు ఈ విషయాన్ని తెలియపరిచారు. అయితే మీకు తెలుసా, ఈ విషయాలన్నీ ఎరిగిన దేవుడు ఎప్పుడో బైబిల్లో తెలియపరిచాడండి. ఒకసారి ఆ మాట చూద్దాం. లేవీయకాండం 11వ అధ్యాయం 29-30 వచనాలు. నేల మీద ప్రాకు జీవరాశులలో మీకు అపవిత్రమైనవి ఏవనగా చిన్న ముంగీసు, చిన్న పందికొక్క, ప్రతి విధమైన బల్లి, ఊసరవెల్లి, నేల ముసలి, తొండ, సరాటము, అడవి ఎలక. చూడండి, ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే ప్రతి విధమైన బల్లి అని ప్రత్యేకంగా దేవుడు మెన్షన్ చేశాడు. అంటే బల్లి జాతికి సంబంధించిన ఏదైనప్పటికీ కూడా వాటిని మీరు తినకూడదు, ఇది మీకు అపవిత్రమైనది, వీటిని మీరు ఆహారంగా తీసుకోకూడదని.